ఆగండి ఆగండి, అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకు అలా అంటున్నానంటారా? ఇప్పుడే ఒక వీడియో చూశానండి. ఒక ఆవిడ పిండి పొంగిపోయిందంట పాపం. సో వన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయండి. పిండి పొంగిపోవడంలో ఏముందో నాకు తెలీదు, యూట్యూబ్ అల్గారిథం ఎందుకు రికమెండ్ చేసిందో నాకు తెలీదు. వన్ మిలియన్ వ్యూస్ అండి. ప్రతిరోజు మంచి కంటెంట్ కోసం చూస్తూ అప్లోడ్ చేసినా కూడా ఎంగేజ్మెంట్ వ్యూస్ ఎయిటీ పర్సెంట్ ఉన్నా కూడా ట్వంటీ ఫైవ్ కే మించిపోదండి ఆ వీడియో. ఎందుకు ఆ పిండి పొంగిపోయే వీడియో అంత మాత్రం చేయదా మన వీడియో, మన కంటెంటు అని అలా ఒక్కొక్కసారి పేషెన్స్ లెవెల్స్ అనేవి ఇట్లాంటివి చూసినప్పుడు చాలా ఇరిటేషన్ వస్తుంది అన్నమాట. ఎందుకు యూట్యూబ్ ఆపేద్దాము, మనకొద్దు అసలు ఇలాంటివి అనిపిస్తుంది. ఇక్కడ ప్యూర్ లక్ మాత్రమే కావాలని అర్థమైపోయిందండి. టాలెంట్కి విలువ లేదనేది కూడా అర్థమైపోయింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనకన్నా ముందు వెళ్ళి మన దరిద్రం ఏ పనిలో అయినా ఫస్ట్ అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుందేమో అనిపిస్తుంది. అదే విషయం నాకైతే యూట్యూబ్లో కూడా ఎగ్జాక్ట్లీ నిజమైందండి. దీనికి పార్ట్ టూ కూడా చేస్తానండి.